పెద్దలకు, అట్లాగే రామాయణం రచించిన ఆదికవి మహాకవి వాల్మీకి మహర్షి నుండి కుటుంబం నుండి మీరు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు నిమిషంలో నేను పూర్తి చేస్తాను అంతే. డెబ్బై సంవత్సరాలుగా మనందరం పోరాటం చేశాం. మరి ఈ డెబ్బై సంవత్సరాల్లో ప్రభుత్వాలు మారాయి, రాజకీయ నాయకులు మారారు, కానీ మనకేమన్నా న్యాయం జరిగిందా? మీకేమన్నా మనము అనుకుంటే నేను కూడా మీ కుటుంబ సభ్యులుగా కాబట్టి నేను కూడా మనము అంటున్నాను, మీకేమన్నా న్యాయం జరిగిందా అని నేను ఒకటే ప్రశ్న. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పాదయాత్రలో ఖచ్చితంగా ఎస్టీ జాబితాలో నేను చేరుస్తాను అని చెప్పిన తర్వాత సత్యపాల్ కమిటీ ఒకటి వేసి ఇక్కడ వాల్మీకులు ఖచ్చితంగా ఎస్టీ కులానికి చెందాలి అని చెప్పి ఒక బిల్ పాస్ చేసి అసెంబ్లీలో దాన్ని సెంట్రల్ కి కూడా పాస్ చేస్తే అప్పటికి ప్రభుత్వం మారిన తర్వాత మరి ఒకటే ప్రశ్న, ఈరోజు మన రాష్ట్రంలోనే విశాఖపట్నం, విజయనగరం ఇటువంటి ప్లేసెస్ లో ఎస్టీగా ఉంటున్న మీరు మరి ఇక్కడ రాయలసీమలో అత్యంత మెజారిటీలో ఉన్న మీరు ఎందుకు ఎస్టీ జాబితాలో చేరలేదు? జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆనాడు అన్నారు, ఏమన్నారు? నేను వాల్మీకులని గుండెలో పెట్టుకొని చూసుకుంటానని అన్నారా లేదా?
అన్నారు.
మరి ఆయనకు అర్థం కాలేదేమో, మీ పనులు మీకు న్యాయం చేస్తుంటే ఆయన కాదు మీరే ఆయన గుండెల్లో పెట్టుకునే వారు ఇప్పుడు కదా. కానీ ఏం జరిగింది? ఏదో అసెంబ్లీలో తూతూ మంత్రంగా మాట్లాడి కనీసం కేంద్రంలో జాబితాను కూడా ఇవ్వకుండా చేశారు. ఊరికే మాట్లాడడం కాదు పార్లమెంట్. మరి మన వాల్మీకులు ఎంతమంది మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చారు? మీరు ఎంతమందికి రిజర్వేషన్ అని చెప్పి ఆ రిజర్వేషన్ లో మనకి ఎంతమందికి మన పిల్లలకు మంచి కాలేజీలలో సీట్లు వచ్చాయి? అట్లాగే మరి వాల్మీకి కార్పొరేషన్ అని పెట్టారు.
వైసీపీ వాళ్ళు కనీసం ఒక్క రూపాయి అయినా ఫండ్ ఇచ్చారా? మరి మిమ్మల్ని అడుగుతున్నా పెద్దవాళ్ళు. Zero budget. Valmiki chairman కి కనీసం అపాయింట్మెంట్ లెటర్ కాదు కదా, ఆఫీస్ లో కుర్చీ కూడా వేయలేని పరిస్థితి వైసీపీ ప్రభుత్వం. మరి ఇవన్నీ చూస్తున్నాం. మహిళలు పాపం ఒక దగ్గరంటే పెన్షన్ కోసం అడిగితే భర్త చనిపోయారు అని చెప్పి పెన్షన్ కోసం వాల్మీకి కుటుంబం నుంచి వచ్చిన మహిళ అడిగితే మరుసటి రోజు, మరి నీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు కానీ మరుసటి రోజు ఆమె రెండు కళ్ళు పీకేశారు మన వాల్మీకి కుటుంబం నుంచి వచ్చిన మహిళ. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు జీవో వన్ థర్టీ వన్ తీసుకొచ్చి వాల్మీకి జయంతి ఒక రాష్ట్ర హాలిడేగా మార్చారు, అవునా కదా? మరి ఇప్పుడేమేమి వాల్మీకి జయంతి అంటే కేవలం ఫేస్బుక్లలో, సోషల్ మీడియాలలో వాల్మీకి జయంతి అని చెప్తారే తప్ప ఎక్కడ కూడా ఘనంగా చేయట్లేదు, వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. మరి ఇవన్నీ చూస్తున్నాం, మనం ఏం చేయాలా? ఈనాడు వాల్మీకుల తరపున పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోరాడతాను. ఒకటే ఇక్కడ నేను చెప్తున్నాను, వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలో ఒక పాత్ర శబరి. నాకు తెలిసి శబరి అనే పేరు ఎవరికి ఉండదు ఈ దేశంలో, నేనైతే ఎక్కడ వినలేదు, ఏమో తెలీదు. ఆ వాల్మీకి రచించిన శబరి ఇప్పుడు ఉన్న శబరినే మీకు న్యాయం చేస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ సమస్యలను ముందుకు తీసుకెళ్తాను. అట్లాగే అన్న చెప్పినట్టు వాల్మీకి భవనాలు జిల్లా కేంద్రంగా వాల్మీకి భవనాలు, అట్లాగే మన పిల్లలకు స్టడీ సర్కిల్ మండల కేంద్రంగా ముందు అది కూడా డిమాండ్ నేను ముందుకు తీసుకెళ్తాను. అట్లాగే మన వృత్తి కళని వృత్తి అది కూడా మనకు లేకుండా చేశారు, అవునా కాదా? అది కూడా మీకే అంకితం చేయాలని ఇంకొక ప్రపోజల్ తీసుకెళ్ళాం. అట్లాగే కార్పొరేషన్ కి ఊరికే వందలో పది కోట్లు కాదు, మీకంటే నేను చెప్తున్నా మూడు వేల కోట్లు కార్పొరేషన్ కి ఇవ్వాలి అనే ప్రపోజల్ కూడా ముందుకు తీసుకెళ్ళాం. అట్లాగే వాల్మీకి గుడుల సంరక్షణ ఇది మీ డిమాండ్ లో లేదు, కానీ ఇది కూడా చేర్చాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను చూస్తున్నాను గుడులు ఈ ఐదు సంవత్సరాల కాలంలో గుడులకు కబ్జాలు జరుగుతున్నాయి. మీరందరూ కూడా ఎంతో కొంత డబ్బులు చేర్చుకొని గుళ్ళను కట్టిస్తుంటే మీకు తెలుగు తెలియకుండానే అవి కబ్జాకు గురవుతున్నాయి. దానిని కూడా సర్వే నంబర్లతో పాటు బయటికి తీసి వీళ్ళను మళ్ళీ ఏ ఈ మీ గుళ్ళ జోలికి రాకుండా వీళ్ళను బుద్ధి చెప్పే బాధ్యత నాది. అట్లాగే ఈనాడు ఒక డాక్టర్ గా బైరెడ్డి కుటుంబం మీకు అందరికీ తెలుసు, ఎప్పుడు కూడా కులం మతం ఎటువంటి తేడా లేకుండా బైరెడ్డి కుటుంబం రాజకీయాలు చేశారు. నేను ఒక మహిళగా, ఒక డాక్టర్ గా ప్రజాసేవలో ఉంటూ, నేను ఒక డాక్టర్ గా ప్రాణాలు పోసేదాన్ని కానీ ప్రాణాలు తీసేదాన్ని కాదు. ఆ నమ్మకం నా పైన పెట్టి మీరందరూ కూడా నాకు సహకరించి ఒక ఛాన్స్ ఇస్తారని. ఎందుకంటే ఐదు సంవత్సరాలు చూసాం, మరి బ్రహ్మానంద రెడ్డి గారు ఏమైనా మీకు న్యాయం చేశారా? కనీసం మాట్లాడారా? పార్లమెంట్ లో మాట్లాడడం ఒకటే కాదండి.